మీరు మా నిజాయితీ గల డాడీ అని చెప్పుకోవడానికే గర్వంగా ఉంది. పేరుకు పేరుకు మాత్రమే కలెక్టర్, కానీ మీ నిజాయితీకి భారతరత్న అవార్డు భారతరత్న అవార్డు ఇవ్వాల్సిందే. డ్యూటీ అయిపోయాక మీరు ఆటోలో ఇంటికి వస్తారు. అంతటి అంతటి నిజాయితీ పరులు మీరు. మరి మీ తోటి కలెక్టర్లందరూ కట్నం డబ్బులన్నీ దొబ్బేసేసి వేల కోట్లు సంపాదించారు. కానీ మీరేమో నిజాయితీ అంటూ అలాగే కూర్చున్నారు. కనీసం మీ కూతురికి ముప్పై ఐదేళ్ల వయసు వచ్చింది, ఇంకెప్పుడు పెళ్లి చేస్తారు? కట్నం కట్నం డబ్బులు లేనందుకే మీరు పెళ్లి చేయడం లేదు. యాభై లక్షలు కట్నం ఇచ్చి పెళ్లి చేయలేకపోతున్నారు. కనీసం మీ కూతురు మిమ్మల్ని చూసి ఇక పెళ్లి చేయలేడు మా డాడీ అనుకొని ఏదో ఒక రోజు లేచిపోతుంది. ఆ రోజు మన కుటుంబం.